కానీ కొంత పెద్దలు కేసీఆర్ గారు కొంత వారి లిమిట్స్ దాటి, అంటే వయసులో పెద్దోళ్ళు, వారికి అన్ని విషయాలు తెలిసి కూడా నిన్న వరంగల్ సభలో అందరి ముందు ఏదో వాళ్ళ ఉనికి కాపాడుకోవాలని. ప్రధానంగా ఏంటంటే దాదాపు 16 నెలలు అయింది బీఆర్ఎస్ ఉనికి కాపాడుకున్న ప్రయత్నంలో వాళ్ళు సభ పెట్టుకున్నారు. వారు రాజకీయంగా వాళ్ళ పార్టీ వాళ్ళ సభ, అది వారి అభిప్రాయం అది. కానీ ప్రభుత్వము కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సీఎం రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ మినిస్టర్లు, మీరు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు, మీరు గతంలో 9.5-10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసారు, చాలా అనుభవజ్ఞులు మీరు. కానీ మీరు గతాన్ని మర్చిపోయి మీరు మాట్లాడడం అనేది బాగా అనిపించలేదు. ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే రాహుల్ గాంధీ కుటుంబాన్ని గురించి మాట్లాడడం జరిగింది. వారి బహిరంగ సభలో వారి యొక్క మాటలు డూప్లికేట్ గాంధీలు అని ఒక మాట ఆయన ఒక విమర్శ చేయడం జరిగింది రాహుల్ గాంధీ గురించి. నేనేమంటున్నానంటే కేసీఆర్ గారు, నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన గాంధీ భవన్ ద్వారా మీకు కొన్ని ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారితో పాటు ఆ పార్టీ నాయకులకు నేను అనేది ఏంటంటే, telangana ఉద్యమం నడిచే సమయంలో రాష్ట్ర విభజన కావాలి అనే ఒక కాంక్షలో ఆ రోజు ప్రధానంగా బీఆర్ఎస్ పాత్ర పోషించింది. బ్యాక్గ్రౌండ్లో ఫ్రంట్ రౌండ్లో టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు సహకరించారు. అసలు ఒక దశలో కేసీఆర్ గారు వెనుక తప్పుకుందామనే టైంలో కూడా కాంగ్రెస్ వాళ్ళు లేపారు మళ్ళీ ఆయనని.